రైతు మిత్రులందరికీ నమస్తే, welcome back to village life natural. So ఒక పది రోజులు అయితే టైం పట్టింది అన్నమాట, అంటే దాని తర్వాత వీడియో చేయడానికి. టమాటో నారేసుకున్నాం కదా మనం, అది కూడా ఎండాకాలంలో. కాకపోతే గుడ్ న్యూస్ ఏంటంటే ఇక రెండు సార్లు వర్షాలు పడ్డాయి కదా, సో వర్షాలు పడడం వల్ల భూమి కూడా చల్లబడ్డది, దాంతోపాటు వాతావరణం కూడా చాలా చల్లగానే ఉంది. సో అందువల్ల ఇప్పుడు అప్పుడు వేసుకున్న నారు కొన్ని వేడికి తట్టుకోలేక చనిపోయినాయి అన్నమాట. సో ఇప్పుడు మిగిలిన నారు అనేది ఇప్పుడిప్పుడు కోలుకొని మంచిగా సాగుతుందన్నమాట. సో ఏ విధంగా సాగుతుంది, ఏ విధంగా ఉందో మొత్తం చూపిస్తా. అండ్ ఇప్ప నిన్ననే మా ఈవినింగ్ లిక్విడ్ ఎన్పికే మందులు అయితే పెట్టినాం అనమాట. సో కొద్దిగా చెట్టులో ఆ పచ్చదనం అయితే కనిపిస్తుంది. అండ్ మంచిగా బెడ్డింగ్ వేసేసి డైరెక్ట్ వేసినాం అనమాట. ఈసారి ఇంతకుముందు మొత్తం భూమి మీద డైరెక్ట్ పండించినాం. సో కలుపు తీసుకునే తీసుకోవడం, దాంతోపాటు చాలా రకాల చీడపీడలు, పురుగులు, ఆ ప్రాబ్లం అన్నీ మనం రాకుండా మంచి జాగ్రత్త తీసుకోవాలంటే మంచిగా మల్చింగ్ వేసేస్తే చాలా బాగుంటుందని చాలామంది రిఫర్ చేసిర్రు. సో దానికి అనుగుణంగానే మనం వేసుకున్నాం. సో ఇప్పుడైతే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి కొద్దిగా చెట్లు కొద్దిగా దెబ్బతిని దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ రికవర్ అవుతున్నాయి అనమాట. సో పొలం ఎట్లుందో మొత్తం క్లియర్గా చూపిస్తా. అండ్ ఏ రకంగా జాగ్రత్తలు తీసుకుంటే మంచి దిగుబడి వస్తుంది, దాంతోపాటు ఆ చెట్టు ఆరోగ్యంగా పెరుగుతుంది, దాంతోపాటు ఇంకే రకమైన జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుందో మీరు కూడా ఒకసారి కామెంట్ చేయండి. వీడియో అయితే పూర్తిగా చేయండి, చూడండి లాస్ట్ వరకు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరో ఒకరైనా షేర్ చేయండి. మీరు చూసేటప్పుడు ఒక లైక్ కొడితే పది మందికి రికమెండేషన్ వెళ్తుంది. ఒకసారి వీడియో మొత్తం చేను ఎట్లుందో క్లియర్గా చూపిస్తా, ఏ విధంగా ఎదుగుతుందో మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా, చూద్దాం రండి. సో చూడండి, ప్రస్తుతం మనమైతే ఇది మొత్తం ఒక పావెకర వేసినాం. మనది పోతుబండ తండ, కందుకూరు మండలం, రంగారెడ్డి డిస్టిక్ అన్నమాట. సో ఇది మన ఓన్ పొలంలోనే. సో ఇప్పుడైతే ఈ పది రోజులు అవుతుంది నారు నాటి. సో చూడండి, ఇగో పర్లేదు, ఈ నారు ఈ మొక్క బాగా వచ్చిందనమాట. సో ఇప్పుడే ఇగో పూతకు వచ్చేసింది అనమాట. కొన్ని ఇట్లా కొద్దిగా దెబ్బతిన్నాయి అనమాట, చాలా ఎక్కువ దెబ్బతినేసి ఇంకో ఇప్పుడే ఇక మళ్ళీ స్టార్ట్ అవుతుంది అనమాట. పర్లేదు, కొద్దిగా కష్టమైన ఇక కొన్నింటికి అయితే ఇప్పుడే ముడతలు వచ్చేస్తున్నాయి అనమాట. ఇవి అప్పుడే పెరిగినాయి, ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయింది. కొన్ని ఏమో చిన్నగా ఉన్నాయి అన్నమాట. సో ఒక ట్వంటీ పర్సెంట్ మొక్కలు అయితే చనిపోయినాయి, ఇక వేడికి తట్టుకోలేక. దాంతోపాటు ఎండ నిన్న మొన్న చాలా ఎక్కువ ఉండే. సో దాని తర్వాత ఇప్పుడిప్పుడే కుదుట పడుతుంది కదా, వాతావరణం చల్లబడుతుంది కాబట్టి మంచిగా పెరుగుతుంది. సో చూడండి, ఇంకో ఇవి కొన్ని ఆకులన్నీ పోయినాక ఇక కొత్తగా మొలుస్తున్నట్టే ఉంది. ఇది లేతగా బాగున్నాయి చెట్లు, ఎండాకాలమైనా కొద్దిగా తట్టుకుని బాగానే నిలబడుతున్నాయి.
ఇక్కడ చూడండి, బెడ్డింగ్ వేసిన తర్వాత మనం ఎరువు ఎక్కువ వేసుకున్నాం అన్నమాట. సో దానివల్ల ఇగో అంటే కొన్ని కలుపు విత్తనాలు ఉంటాయి కదా, అవి బాగా ఏపుగా పెరుగుతాయి అన్నమాట చెట్టుకు అందకుండా. సో ఇది ఒకసారి తీసేసి ఇంకో వారం రోజుల తర్వాత మళ్ళీ లిక్విడ్ ఫామ్లో ఉన్న అంటే ద్రవ రూపంలో ఉన్న ఎన్పికే ద్రావణాన్ని మనం ఒకసారి వేసుకుంటే చాలా బాగా వచ్చేస్తుంది చేను, తొందర ఫాస్ట్ వచ్చేస్తుంది. సో ఒకసారి ఎదుగుదల చూడండి, నార్మల్గా చూపిస్తా. మొన్న ఎండ వల్ల ఇగో ఇక్కడ వరకు ఇగో కొన్ని కొన్ని ఆకుల వరకు దెబ్బతిన్నది. దాని తర్వాత రెండు రోజులు మొత్తం చల్లదనం ఉండడం వల్ల సో చూడండి చాలా తొందరగా ఏమంటారు ఎదిగే గుణాలు ఉంటాయన్నమాట, తొందరగా పెరుగుతాయి. సో ఇక్కడ ఈ చెట్టు కూడా చూడండి, ఇగో ఇట్లా రికవర్ అవుతాయి అన్నమాట చెట్లు. ఎండ ఎంత కొట్టినా దాని తర్వాత వాతావరణం చల్లబడితే చెట్టుకు అనుకూలంగా వాతావరణం సహకరిస్తే ఇంత బాగా వచ్చేస్తుంది అనమాట. సో ఇది కూడా వచ్చేస్తుంది, ఈ ఆకులు మొత్తం రాలేదు, కొత్తగా వచ్చేస్తుంది. చూడండి ఇగో ఇట్లా ఇట్లా డ్యామేజ్ అవుతుంది అనమాట ఎండ వల్ల. సో ఇప్పుడైతే రికవరీ స్టేజ్లో ఉంది. ఇప్పటికీ టూ టైమ్స్ మందులు వేసినాం, ఎందుకంటే చెట్టు బలంగా రావాలంటే వీటికి చలువ చాలా ఇంపార్టెంట్ అనమాట. సో చల్లదనం ఉంటేనే ఇవి మంచిగా వస్తాయి. సో ఈ చల్లదనం కోసం స్పాంటా స్పాంటా అనే లిక్విడ్ ఉంటుంది, ఎన్పికే ట్వంటీ ఎయిట్ గ్రోమోర్ వాళ్ళ వాళ్ళే దాన్ని ఉత్పత్తి చేస్తారన్నమాట. సో అదైతే వేసినాం నిన్న. సో ఆ ప్యాకెట్ కూడా చూపిస్తా, దానిలో దానిలో ఏవేవి ఏ ఏది క్వాంటిటీలో ఉన్నాయి, ఎంత దశలో ఉంటే ఏ విధంగా వాడాలి, మొత్తం దానిలో స్పెసిఫికేషన్ ఉంటుంది. సో నారైతే ఆల్మోస్ట్ మంచిగా చేయికి వచ్చింది అనమాట, చేతికి వచ్చేసింది. అంటే ఎండ వల్ల కూడా ఇప్పుడు అంత దెబ్బ తినదు, కొద్దిగా గ్రోతింగ్ కనిపిస్తే చాలు. ఇక మధ్యలో ఉన్న కలుపు, ఇంకా చెట్ల పాదుల దగ్గర ఉన్న ఈ కలుపు మొత్తం తీసేస్తాం ఈరోజు. ఈరోజు తీసేస్తే మంచిగా వచ్చేస్తాయి అనమాట చేను. ఒకసారి ఆ ఎన్పికే ఏందో చూపిస్తా చూడండి. సో ఇది చూడండి, కోరమండల్ ఫ్యూచర్ పాజిటివ్ అంట, గ్రోమోర్ స్పాంటా. ఇక్కడ చూడండి, faster growth N P K twenty eight twenty eight zero. So Gromor వాళ్ళది ఇది. ఇది చూడండి, ఫాస్టర్ గ్రోత్ అంటే త్వరగా పెరగడానికి అయితే ఇది యూస్ఫుల్ ఉంటుంది అనమాట. దీనిలో చూద్దాం క్వాంటిటీ ఏముందో. Promotes vegetative growth, thus helpful in giving vigorous and vigorous to the crop. అంటే క్రాప్ ఎక్కువ రావడానికి పనికి వస్తుంది. And provides contemporary nutrition to the crops by satisfying the hidden hunger for nutri nutrients. అంటే దీనిలో అన్ని రకాల న్యూట్రియంట్స్ అన్నీ ఉండదు. అండ్ ఇది చాలా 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 చల్లగా ఉంటుంది అనమాట. ఆ చల్లదనంతో డైరెక్ట్గా డ్రిప్పింగ్ చేస్తాం కాబట్టి మంచిగా చెట్టుకు అందుతుంది. నార్మల్గా మనం చెట్టుకు వేసేవి చల్లదనం ఉంటాయి, కానీ అవి మొత్తం కరిగి కరిగిన తర్వాతనే దీనిలో ఉన్న న్యూట్రియంట్స్ అనేది చెట్టుకు అందుతాయి అనమాట. సో ఇవైతే డైరెక్ట్గా చల్లదనంగా ఉంటుంది. అది చల్లదనం లిక్విడ్ ఫామ్లో ఉంటుంది కాబట్టి మొత్తం మనం కలుపుకొని ఆ పౌడర్ని కలిపేసి లిక్విడ్లోకి వేసేస్తే డైరెక్ట్గా చెట్ల పాదాల దగ్గర పడిపోతుంది. భూమిలో ఉన్న అన్ని రకాల పోషకాలు ఎన్పికే, ఆ మెయిన్ మైక్రో న్యూట్రియంట్స్ అనేవి డైరెక్ట్గా అందుతాయి అన్నమాట. సో అది main. Acts as yield booster in adequately fertilizer crops అంటే మంచిగా ఈ దిగుబడి కూడా ఎక్కువ రావడానికి కూడా చాలా ఎక్కువ యూజ్ అవుతుంది ఇది. సో ఇది ఫ్రెండ్స్ మొత్తం. అండ్ ఇది ఒక కేజీకి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది, చాలా తక్కువనే. సో ఇలాంటి ఒక రెండు ప్యాకెట్లు అయితే మంచి సరిపోతుంది దీనిలో. సో ఇవైతే వేసుకున్నాం, ఇప్పటికి టూ టైమ్స్ వేసినాం. మొన్న నాటిన తర్వాత మూడు రోజులకి చెట్టు అంటే మంచిగా అతికిన తర్వాత ఒకసారి వేసాం, దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి వేసినాం అనమాట. ఇంకో పదిహేను ఇరవై రోజుల తర్వాత పూత దశకు ముందు వస్తుంది, ఆ టైంలో ఇంకోసారి వేసుకుంటే చెట్టు పచ్చదనంతో తొందర వస్తుంది అనమాట. అండ్ ఇక ఋతుపవన పవనాల కారణంగా ఇప్పుడు మన వాతావరణం కొద్దిగా చల్లబడ్డది. ఇంకో వారం రోజులు ఇదే కంటిన్యూ అయితే నార్మల్ మనం వర్షాకాలంలో నాటిన నారు ఎట్లుంటుందో అట్లా ఈజీగా పుంజుకుంటాయి అన్నమాట ఇవి. సో దానికి తగ్గట్టుగా మనం ఇప్పుడు ఏం చేసేది ఏం ఏం లేదు, జస్ట్ కలుపు తీసేయడమే మన పని. ఒకసారి కలుపు తీసేస్తే చాలా బాగా వచ్చేస్తుంది. అంటే చెట్టుకు అందాల్సిన అన్ని న్యూట్రియంట్స్ మంచిగా చెట్టుకే దొరుకుతుంది, పక్కన కలుపు మొక్కకు రాదు కదా. సో అప్పుడు బాగా వస్తుంది అనమాట. ఇంకేందంటే ఇంకా చూపిస్తారండి ఒకసారి. చెట్టు ఈ హైట్ వచ్చింది కదా, ఈ యావరేజ్ హైట్ అన్నమాట. సో ఈ హైట్కి ఇక స్టేకింగ్కి మనం మొదలు పెట్టేయాలన్నమాట. సో అన్ని రకాలుగా ఇప్పుడు రెడీ చేసుకోవాలి. ఇక కర్రలు తెచ్చుకోవాలి, బ్యాంబూ స్టిక్స్ తీసుకోవాలి తీసుకోవాలి. ఇవి ఒక ఇరవై ఐదు సార్లు ఏమో ఉంటాయి, వీటికైతే మంచిగా కట్టేస్తాం. సో ఈరోజు రేపు ఏర్పాట్లు చూసుకోవాలి, ఈ పని అయిపోగొట్టుకొని ఏర్పాటు చేసుకుంటే సరిపోతుంది. దాని తర్వాత డైరెక్ట్గా మనం పెట్టుకోవాలన్నమాట. సో కొన్ని చెట్లు అయితే బాగా ఎదుగుతున్నాయి, కొన్ని అయితే ఇప్పుడు రికవరీ స్టేజ్లో ఉన్నాయి. సో అంటే కొద్దిగా దెబ్బ తిన్నాయి ఎండ వల్ల. సో అయినా నో ప్రాబ్లం, మంచిగా వస్తుంది. రికవర్ కావడానికి ఎక్కువ టైం ఏం పట్టదు. ఇప్పుడు ఎండ తగ్గి వాతావరణం చల్లబడుతుంది కాబట్టి భూమి కూడా చల్లగా అయింది, దానివల్ల ఫాస్ట్గా వచ్చే అవకాశం అయితే చాలా చాలా ఎక్కువ ఉంది. అండ్ ఇవి స్టేకింగ్ చేసే స్టేజ్కి వచ్చేస్తే మంచిగా స్టేకింగ్ కట్టేస్తే మనం మంచిగా వస్తాయి అనమాట. ఎందుకంటే వర్షాకాలం వచ్చేస్తుంది, తడి మంచిగా పడుతుంది అనమాట. ఇంకేందంటే వర్షపు నీళ్ళు చాలా మంచిది. నార్మల్గా మనం ఇప్పుడు డ్రిప్పింగ్ వేసుకున్న ఈ నీళ్ళు జస్ట్ ఏదో వాటికి భూమిలో ఉన్న నార్మల్ న్యూట్రిషన్ వా చెట్టుకైతే అంది చెట్టు పెరుగుతుంది. కాకపోతే వర్షపు నీరు పడడం వల్ల బెస్ట్ థింగ్ ఏంటంటే అది ప్యూర్ ఫామ్లో ఉంటుంది అన్నమాట వాటర్. సో మంచిగా ఉంటుంది, ఎటువంటి ఆమ్లాలు ఏమి ఉండవు. ఎక్కువసేపు పడ ఎక్కువసేపు వర్షం పడింది అనుకో ఎటువంటి ఆమ్ల వర్షం కాదు, ఏం కాదు. సో దానివల్ల ఎటువంటి ప్రాబ్లం రాదు. చెట్టు బాగా ఎదగడానికి చెట్టులో చాలా రకాల చెట్టు కాదు, దాంతోపాటు భూమిలో చాలా రకాల పాజిటివ్ బ్యాక్టీరియాలు అనేవి యాక్టివ్ అవుతాయి అన్నమాట. సో ఆ యాక్టివ్నెస్ వల్ల చెట్టుకు కావాల్సిన న్యూట్రియంట్స్ ఎక్కువ అందుతాయి. సో అందుకనే నార్మల్ నీళ్ళకి వర్షపు నీళ్ళకి చాలా చాలా తేడా ఉంటుంది, చాలా బాగా వస్తుంది వర్షపు నీటి వల్ల. అండ్ క్రాపింగ్ కూడా ఒక ఐదు పది రోజులు ముందు వస్తుంది అనమాట. సో అంత పవర్ ఉంటుంది. ప్రస్తుతం అయితే చేను అయితే ఈ విధంగా ఉంది. ఈరోజు అయితే కలుపు తీసేసి మళ్ళీ ఇంకోసారి ఇంకో పది పదిహేను రోజుల తర్వాత న్యూట్రిషన్ అందించాలి. దాంతోపాటు స్టేకింగ్ అయితే మొత్తం రెడీ చేసుకోవాలి. కట్టెలు తీసుకొచ్చి అక్కడక్కడక్కడ పాతుకోవాలి. ఈసారి అయితే క్లియర్గా చేస్తాం. ఇంతకు ముందు సారి అయితే రెండు సార్లు బెడిసి కొట్టింది అనమాట. సో ప్రాపర్ ప్లానింగ్ లేకుండా కొద్దిగా టైమింగ్ సెట్ కాకుండా అట్లయింది. ఈసారి అయితే తక్కువనే ఉంది కాబట్టి మంచిగా క్లియర్గా వేసుకొని మంచిగా కట్టేస్తాం అనమాట. కట్టేసిన తర్వాత ఏ విధంగా ఈల్డ్ వస్తుందో ఎప్పటికప్పుడు మన ఛానల్లో డైలీ కనీసం ఒక వీడియో అయినా వస్తుంటుంది. సో మన ఛానల్ని ఈ వ్యవసాయానికి సంబంధించిన అన్ని రకాల విషయాలు తెలుసుకోవడానికి, ముఖ్యంగా టొమాటో పండించే రైతులకైతే చాలా యూస్ఫుల్ ఉంటుంది. సో మన ఛానల్ని ఫాలో చేయండి. మ్యాక్సిమం మీకు అన్ని రకాల ప్రాబ్లమ్స్ అనేది ఏ విధంగా సొల్యూషన్ తీసుకోవాలో మొత్తం క్లియర్గా తెలుస్తుంటుంది. అండ్ ఇది ఫ్రెండ్స్ వీడియో. ప్రస్తుతం అయితే ఈ పది రోజుల నారు నారు నాటేసిన తర్వాత పది రోజులు అయితే అవుతుంది. సో ఈ నారు కూడా మనం పొలంలోనే పోసుకున్నాం, అది కూడా ఇంకో వీడియోలో చూపించిన, అవి చూస్తే మీకు క్లారిటీ వస్తుంది అనమాట.
కథలాల్ మామయ్య.
సో మొత్తానికి అయితే ఇది వీడియో. ఇలాంటి కంటెంట్ ఉన్న వీడియోస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Thanks for watching this video. జై హింద్.